అండి రాక్షస ప్రేమ పార్ట్ 5. వైష్ణవి అలా అలో అనగానే అటు నుంచి ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత హలో అన్న వాయిస్ వస్తుంది. ఆ వాయిస్ ఎవరిదో గుర్తుపట్టిన వైష్ణవికి నిన్న జరిగిన ఇన్సిడెంట్ మొత్తం మైండ్లో ఒకేసారి రివైండ్ అవుతుంది. అటు నుంచి అలో అలో అని అంటుంటూను ఫోన్ని అలాగే కార్లో కిందకు వదిలేస్తుంది. అటు నుంచి వరుణ్ 2-3 టైమ్స్ అలో అలో అని అంటాడు. కానీ ఇటు నుంచి ఏం రెస్పాన్స్ లేకపోయేసరికి ఆ ఫోన్ కాల్ని అలాగే కట్ చేస్తాడు. కానీ వైషు మాత్రం మైండ్లో నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం రన్ అవుతూ తన రెండు కళ్ళలో నుంచి కన్నీళ్ళు జలజలా కారుతూనే ఉంటాయి. అలా ఉంటూనే డ్రైవర్ వచ్చి కార్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అప్పుడు డ్రైవర్ మేడం మీ ఇల్లు వచ్చింది అని అంటాడు. అప్పుడు స్పృహలోకి వచ్చిన వైషు తన ఫోన్ తీసుకొని ఇంటి లోపలికి వెళ్తుంది. అలా ఫోన్ అలో అలో అన్న ఏం రెస్పాన్స్ రాకపోయేసరికి వరుణ్ ఏ పరిస్థితిలో ఉందో అర్థం చేసుకున్నాం, వైష్ణవి ఏ పరిస్థితిలో ఉందో అర్థం చేసుకున్న వరుణ్ పెదవుల పైన ఒక క్రూరమైన నవ్వు వస్తుంది. ఆ నవ్వు ఎలా ఉంటుందంటే వైష్ణవి జీవితాన్ని అసలు ఏ మలుపు తిప్పబోతున్నాడో, ఏం చేస్తున్నాడో ఎవరికి కూడా అంచనా కూడా దొరకదు. అప్పుడే ప్రణవ్ వచ్చి వరుణ్ ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. అప్పుడు వరుణ్ ఏం లేదు అంటూనే తన పిడికిలిని గట్టిగా బిగిస్తాడు. అలాంటి కండిషన్లో ఉన్న వరుణ్ణి చూసిన ప్రణవ్కి ముందు ఏదో ప్రమాదం రాబోతుంది అని అనిపిస్తుంది. ప్రణవ్ వరుణ్ణి మాట్లాడాలని, కూల్ చేయాలని అని ఉన్నా ఇది కరెక్ట్ టైం కాదు, వరుణ్ ఒక్కడిని ఇప్పుడు వదిలేయడం బెటర్ అని వరుణ్ణి ఇంకేమైనా కావాలంటే కాల్ చెయ్యి అని తిరిగి రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఉండగా ప్రణవ్ ఆగు, నాకు ఆ అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కావాలి అని అంటాడు. అప్పుడు ప్రణవ్ ఎందుకని, ఎందుకలా అంటున్నావు అని అంటాడు. కానీ వరుణ్ ప్రణవ్ని ఒక చూపు చూస్తాడు. ఆ చూపుకే అర్థం భయపడిపోయిన ప్రణవ్ సరే నేను తెచ్చిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు అని అంటాడు. అప్పుడు వరుణ్ సరే ఇక వెళ్ళు, వితిన్ 24 అవర్స్ మాత్రమే నీకు టైం ఇస్తున్నాను, ఈ 24 అవర్స్లో నువ్వు నాకు ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ నాకు ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు ప్రణవ్ ఓకే సరే వెళ్తాను నేను ఇక అని అంటాడు. అప్పుడు ప్రణవ్ ఎవరికో కాల్ చేసి ఇలా వైష్ణవి అనే అమ్మాయి డీటెయిల్స్ తనకి ఇంకో 24 అవర్స్ లోపలే తనకి కావాలని చెప్తాడు. అటువైపు నుంచి సరే ఈ 24 అవర్స్లో మీకు డీటెయిల్స్ దొరుకుతాయని కాల్ కట్ చేస్తారు. ఇటు వైషు అమ్మ అమ్మ అని ఇంటి లోపలికి వెళ్తుంది.
వైషు ఇంటికి రాగానే వాళ్ళ అమ్మ ఎదురు వచ్చి ఎందుకు ఇంత లేట్ అయింది అని అడుగుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వైషు వాళ్ళ నాన్నగారు వచ్చి ఏం పర్లేదులే వైషు, నిన్న నువ్వు అలసిపోయి త్వరగా నిద్రపోయావు అంటగా, మేం కంగారు పడి నీ నంబర్కి చాలాసార్లు కాల్ చేసాం, కానీ నువ్వు కాల్ పిక్ చేయలేదు. అప్పుడు నళిని కాల్ పిక్ చేసింది. కాల్ పిక్ చేసి వైష్ణవి పార్టీలో చాలా ఎక్కువగా అలసిపోయి పడుకుండిపోయింది అని చెప్పింది. అప్పుడు వైషు సారీ నాన్న, నిన్న పార్టీలో కొంచెం టైర్డ్ అవ్వడం వల్ల త్వరగా నిద్ర పట్టేసింది, కాల్ చేయడం కూడా మర్చిపోయాను అని అంటుంది వైషు. అప్పుడు వైషు వాళ్ళ నాన్నగారు ఏం పర్లేదమ్మా, ఫేస్ మొత్తం చాలా టైర్డ్గా ఉంది, వెళ్ళి ఫ్రెష్ అవు అని అంటారు. సరే నాన్న అని రూమ్కి వెళ్తుంది వైషు. రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తన లోపనున్న బాధ మొత్తం పోయేలాగా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటుంది. అలాగే తన జీవితం ఒక్క రోజులో ఎంత చేంజ్ అయిపోయిందని, తన జీవితం ఒక్క రోజులోనే ఎంత చేంజ్ అయిపోయిందని అనుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. ఇక ఇటువైపు వరుణ్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ మాత్రం ఏమాత్రం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే తనకి ఆ ఇన్సిడెంట్ తప్ప ఇంక ఏది కూడా ఆ రోజుకి మైండ్లో లేదు. ఆఫీస్కి కూడా ఆ రోజు వెళ్ళలేదు. బాల్కనీలో నుంచుని సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన ప్రణవ్ ఒక ఫైల్ పట్టుకుని వస్తాడు. ఆ ఫైల్లో వైషు డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. ఆ ఫైల్ని వరుణ్కి ఇస్తాడు. వరుణ్ ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ తన పెదవుల పైన ఒక క్రూరమైన నవ్వు వస్తుంది. ఆ నవ్వు చూసిన ప్రణవ్ వీడు ఏదో పెద్ద ప్రమాదం తలపెట్టబోతున్నాడు ఆ అమ్మాయిని, పాపం ఆ అమ్మాయిని దేవుడే కాపాడాలని మనసులో అనుకుంటాడు. అప్పుడు వరుణ్ ఈరోజు నేను ఆఫీస్కి రాను, నువ్వే ఆఫీస్ని ఈరోజు మొత్తం మేనేజ్ చెయ్యి, ఇంకా ఆఫీస్కి వెళ్ళు అని అంటాడు. అప్పుడు ప్రణవ్ ఓకే నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు ఇంట్లో ఉండి రెస్ట్ చెయ్యి అని చెప్తాడు. అప్పుడు వరుణ్ సరే ఓకే త్వరగా వెళ్ళు, ఆఫీస్ని మెయింటైన్ చెయ్యి, ఏదైనా ఎమర్జెన్సీ అయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చెయ్యి, నేను ఇమీడియట్ వస్తాను అని అంటాడు. తరువాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు వరుణ్. కానీ అతను మనసు మాత్రం రాత్రి జరిగిన అవమానాన్ని దగ్గరే ఉంటుంది. వైషుని చంపేయాలన్నంత కోపం అతనికి వస్తూ ఉంటుంది. కానీ ఎలా ఎంత కంట్రోల్ చేసినా తన కోపం మాత్రం ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది తప్ప కంట్రోల్ మాత్రం అవ్వడం లేదు. అలాగే అక్కడున్న వాళ్ళకి ఒక పెద్ద పంచ్ ఇచ్చాడు. దాంతో చెయ్యి మొత్తం రక్తం కారిపోతూనే ఉంటుంది. కానీ అది ఏమాత్రం పట్టించుకొని వరుణ్ అలాగే షవర్ కింద 30 మినిట్స్ నుంచుని తన మనసు కొంచెం ప్రశాంతపడడంతో బయటికి వస్తాడు.
అప్పుడే లోపలికి వచ్చిన మేడ్ బాబుగారు ఫుడ్ తీసుకురామంటారా అని వచ్చి అడుగుతుంది. అప్పుడు ఓకే వెళ్ళు తీసుకురా అని చెప్తాడు వరుణ్. కొంచెం మేడ్ ఫుడ్ తీసుకొని వచ్చిన తర్వాత తనకి తినాలని ఏమాత్రం లేకపోయినా కానీ రాత్రి నుంచి ఏం తినకపోవడంతో కొంచెం అలసటగా ఉండడంతో కొంచెం ఫుడ్ తిని రెస్ట్ తీసుకోవడానికి వెళ్తాడు. కానీ తనకి ఏమాత్రం రెస్ట్ పడడం లేదు. ఎందుకంటే తన మైండ్ మొత్తం డిస్టర్బ్డ్గా ఉండడంతో అక్కడే ఉన్న ఒక బార్ వైపుకి కార్ని పోనిస్తాడు. బార్ లోపలికి వెళ్ళి బాటిల్ మీద బాటిల్, బాటిల్ మీద బాటిల్ తాగుతూనే ఉంటాడు. ప్రణవ్ ఎన్నిసార్లు వరుణ్కి కాల్ చేసినా కాల్ పిక్ చేయడు. ఏదో డిస్టర్బ్గా ఉన్నాడులే అని ప్రణవ్ కూడా కాల్ చేయడం ఆపేస్తాడు. ఇటు వైషు వైపు వస్తే వైషు లేచి ఫ్రెష్ అయ్యి వస్తుంది. వైషు రూమ్కి వెళ్ళి చాలా టైం అవడంతో వైషు ఎందుకు ఇంత లేట్ అయింది అని అంటుంది వైషు వాళ్ళ అమ్మ. అప్పుడు వైషు అమ్మ కొంచెం టైర్డ్ అయినా అందుకే లేట్ అయింది అని అంటుంది. సరే రా భోజనం చెయ్యి అని అంటుంది. అలాగే అది ఫుడ్ తినడం తనకి ఏమాత్రం ఇష్టం సహించడం లేదు. అయినా కానీ అమ్మా నాన్న బాధపడతారని కొంచెం ఫుడ్ ఎలాగో అలా ఎంత అయితే అంత తిని, అమ్మ నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను వెళ్ళి ఇంకొంచెం రెస్ట్ తీసుకుంటాను అని రూమ్కి వెళ్ళిపోతుంది వైషు. రూమ్కి వెళ్ళిన వైషు ఒకవైపు బెడ్ పైన కూర్చొని ఒక్క రోజులో తన జీవితం ఎలా తలకిందులైపోయింది, తను వరుణ్ లాంటి పెద్ద వ్యక్తితో ఎందుకంత గొడవ పెట్టుకున్నాను, ఎందుకు ఆ సమయంలో అలా రియాక్ట్ అయ్యాను అనుకుంటూనే తనని తానే తిట్టుకుంటూ ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు తప్పు చేసినా శిక్ష మాత్రం నాకే. అతను అలా నన్ను అడగడం వల్లనే నేను ఆ నిమిషానికి అలా రియాక్ట్ అయ్యాను. లేదని ఉంటే ఈ పరిస్థితి అతనికి కానీ నాకు కానీ వచ్చేది కాదు అని ఆలోచిస్తూనే అలాగే కూర్చుని ఉంటుంది. అప్పుడే నళిని నుంచి కాల్ వస్తుంది. కాల్ పిక్ చేసిన వైషు హలో నళిని చెప్పు ఏంటి అని అంటుంది. అప్పుడు నళిని ఏ ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు వైషు పర్లేదు అని అంటుంది. నళిని తిన్నావా? తిన్నాను, ఇంకా రెస్ట్ తీసుకోవాలి, సరే నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని ఆ ఫోన్ కాల్ని కట్ చేస్తుంది వైషు. వైషు ఎలాగైనా ఈ ప్రాబ్లం నుంచి మూవ్ ఆన్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ తనకి మైండ్లో ఎక్కడో ఒక చోట వరుణ్ ఈ అవమానాన్ని ఇంతటితో వదిలేలా కనిపించడం లేదు వైషుకి. ఇది ఏదో పెద్ద ప్రమాదానికి సాక్ష్యంలా లేదా దారిలా ఉందని వైషుకి అనిపిస్తుంది. కానీ మనసులో ఏవేవో అనిపిస్తున్నా రేపటి నుంచి నేను ఇలా ఉండకూడదు, నా లైఫ్ ముందు ఎలా ఉందో అలాగే నేను మార్చుకోవాలి, నా లైఫ్ ఇంతకుముందు ఎంత సంతోషంగా ఉందో అదే దారిలో నేను వెళ్ళాలి అని గట్టిగా నిశ్చయించుకుంటుంది. అలాగే నిశ్చయించుకుని ఆ రోజు నిద్రలోకి జారుకుంటుంది. తెల్లవారిన తర్వాత ఫ్రెష్ అయి నిద్రలేచి ఫ్రెష్ అయి కిందకి వచ్చిన వైషు, నాన్న ఈరోజు నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది, ఆ ఇంటర్వ్యూకి నేను ఈరోజు వెళ్ళాలి, ఎలాగైనా ఈ జాబ్ నాకు వస్తుందనే నమ్మకంతో ఈరోజు నేను వెళ్తున్నాను అని అంటుంది. అప్పుడు వైషు వాళ్ళ నాన్నగారు, నువ్వేం భయపడకు, నీ కెపాసిటీకి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది అని అంటారు. అప్పుడు వైషు ఫేస్లో చిన్న స్మైల్ వస్తుంది. అలాగే ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఆ ఇంటర్వ్యూలో ఏం జరిగింది, తను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ట్రై చేస్తాను ఈరోజు ఇంకో ఎపిసోడ్ ఇవ్వడానికి, వీలైతే ఇస్తాను, లేదంటే రేపటి రోజు ఇంకో ఎపిసోడ్ ఇస్తాను. చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి స్టోరీస్ నేను మీకు అందించడానికి ట్రై చేస్తాను. చాలా thank you so much అండి. Thank you.